ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ముప్పై మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. మోషే ద్వారా యెహోవా ఆజ్ఞాపించినట్లు యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యెహోషువయు ఇశ్రాయేలీయులకు ఆ స్వాస్థ్యములను పంచిపెట్టిరి. వ్యాఖ్యాన అంశం వాడబారని స్వాస్థ్యం. వ్యాఖ్యాన అంశం వాడబారని స్వాస్థ్యం. వ్యాఖ్యానం: పాత నిబంధనలో స్వాస్థ్యకర్త యెహోషువ అని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. కొత్త నిబంధనలో క్రీస్తు మన స్వాస్థ్యకర్త అని తెలుస్తోంది. ఆయన ద్వారా నమ్మిన వారు అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియు అయిన స్వాస్థ్యమును పొందిరి అని వ్రాయబడింది. యూదుల స్వాస్థ్యం భూసంబంధమైనది. మనదైతే మొదటి పేతురు పత్రిక ఒకటి ఐదులో వ్రాసినట్లు పరలోక సంబంధమైనదై ఉంది. అయితే ఆ పరసంబంధమైన స్వాస్థ్యం దొరికే వరకు పరిశుద్ధాత్మ సంచకరువుగా ఇవ్వబడి ఉన్నాడు అని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం ద్వారా తెలుసుకుంటున్నాం. మరొక అర్థం క్రింద చెబితే నమ్మిన వారే క్రీస్తు స్వాస్థ్యం అని స్పష్టమవుతుంది. పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము చాలా మహిమైశ్వర్యము కలది అని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో చూస్తున్నాం. అలాగైతే మనం వారసులం అన్నమాట. అవును, క్రీస్తుతోటి వారసులం. అయితే శ్రమ లేకుండా దాన్ని పొందగలమా? ప్రస్తుత లోకము క్రీస్తు విరోధి అయిన దుష్టునికి లోబడి ఉంది కనుక వారసులమైన మనం తప్పక క్రీస్తుతో కూడా శ్రమపడి తీరాలి. అయినా రాబోవు మహిమ అధికమైనందుచేత ఆ శ్రమలు ఎన్న తగినవి కావని ఎరుగుచున్నాం. ప్రియులారా, కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్భై ఒకటిలో ఎలా అంటున్నాడు? నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనుంది ఇండుట నాకు మేలాయను అని. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.